electric toothbrush అస్సలు వాడద్దు. ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ వాడే వాళ్ళకి దాదాపు 90% మందికి దాన్ని ఎట్ట వాడాలో తెలియదు. ఎలక్ట్రిక్ టూత్ బ్రష్లు రెండు రకాలు ఉంటాయి. ఒకటేమంటే గరగర గింగిరాలు తిరిగేస్తుంటుంది. ఇంకొకటి ఏంటంటే వైబ్రేషన్, మనం భూకంపం వచ్చినట్టు గజ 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 వణికిపోతుంటది. మామూలు బ్రష్ వాడేదానికి ఎలక్ట్రిక్ బ్రష్ వాడేదానికి తేడా ఉంటుంది. ఆ తేడా ముందు తెలుసుకోవాలి మీరు. ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ ముందు పంటికి చిగురికి జంక్షన్ దగ్గర ఒక 45 డిగ్రీల యాంగిల్లో అలా ప్లేస్ చేయాలి. అలా లైట్గా టచ్ చేస్తే అదే దాని పని అది చేసుకుపోద్ది. అది ఉండేది ఎలక్ట్రిక్ ఆటోమేషన్, అది దాని పని అదే చేసుకుపోవాలి. చిన్నగా నెక్స్ట్ పంటికి నెక్స్ట్ పంటికి తీసుకుపోవాలి. కింద పళ్ళు లోపల పక్క ఈ పార్ట్ చాలా మంది అసలు బ్రష్ చేయరు. ఈ ఎలక్ట్రిక్ బ్రష్ని ఆ ఏరియాలో అలానే ప్లేస్ చేసి స్లోగా ఆ ఏరియా అంతా మూవ్ చేశారంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. దీన్ని వేసి రుద్దడం మొదలు పెట్టారంటే ఉండే పళ్ళు దీనివల్ల ఎక్కువగా అరిగిపోతాయి. రాత్రులు పడుకునేటప్పుడు బ్రషింగ్ చేయడం మర్చిపోకూడదు, అది చాలా ఇంపార్టెంట్. నేనైతే sensora paste వాడుతున్నా, నాకు నచ్చింది. ఎవడి సినిమాకి వాడే హీరో, మీకు నచ్చిన పేస్ట్ మీరు వాడుకోండి, కానీ నైట్ టైం బ్రషింగ్ చేయడం మిస్ చేయబాకండి.